Hello guys, good morning, welcome back to my channel. ఈరోజైతే మనం సింగపూర్ నుంచి మలేషియా అయితే వెళ్తున్నాం, బై కార్లో వెళ్తున్నాం. ఓకే, చూడండి వీడియో అయితే పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. లొకేషన్ కానీ ఆ ఫ్లైట్లో వెళ్ళే వేరు, ఇది కార్లో కదా. కార్లోకి మళ్ళీ మనకి అక్కడ ఇదేంటిది దీన్ని ఏదో అంటారు, ఇమిగ్రేషన్ ఉంటుంది. కార్లో బై రోడ్ కూడా ఉంటుంది ఇమిగ్రేషన్, పాస్పోర్ట్ చూస్తారు, చెకింగ్ చేస్తారు, అన్నీ ఉంటాయి. అది ఫ్లైట్లో అనుకోండి, మనం ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఎక్కుతాం, మళ్ళీ మలేషియా ఎయిర్పోర్ట్లో దిగుతాం, అక్కడ మళ్ళీ ఇమిగ్రేషన్ ఉంటుంది, అది అంతా మీకు ఐడియా ఉంటుంది. బట్ కార్లో అనేది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పూర్తి వరకు చూడండి, బాగుంటుంది వీడియో అనేది. చూడండి, ఇప్పుడైతే మనం ఇదేంటంటే మన ఇంటి దగ్గర నుంచి మనం బస్ స్టాండ్కి అయితే వచ్చాము సింగపూర్లోను. ఇది ఈ ప్లేస్ ఏంటంటే మనకి ఇది క్వీన్ స్ట్రీట్ అనమాట. ఇది సింగపూర్లో మన క్యాబ్ ద్వారా వెళ్తున్నాం కాబట్టి ఇక్కడి నుంచి మలేషియా వెళ్ళడానికి ఇక్కడి నుంచే మనకి వే అనేది ఉంటుంది అనమాట. బస్ అయినా వెహికల్ అయినా సరే. అక్కడ మనం వచ్చేసాం, మన కారు వచ్చేసింది, రెడీగా ఉన్నది. నైటే బుక్ చేసేసాము. ఆయన 6కే వచ్చి మార్నింగ్ వెయిట్ చేశాడు పాపం మా కోసం. ఇంకా కారు ఎక్కి అయితే ఎక్కేసాము. కారు ఎక్కేసి ఇంకా మనం జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. చూడండి లొకేషన్స్ కూడా బాగున్నాయి, ఏదో మూవీ షూటింగ్ తీసినట్టు లొకేషన్స్, వ్యూస్. ఆ వ్యూ ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మన డ్రైవర్ కూడా మంచి పైలట్లే తీసుకెళ్ళిపోతున్నాడు. పైలట్ డ్రైవింగ్ చేసి ఉంటాడు అనుకున్నాను, చాలా కామెడీగా ఉన్నాడు కుర్రాడు, బాబాయ్ అనమాట. చూడండి మనకి ఇక్కడ ఏంటంటే ఇది ఇమిగ్రేషన్ అనమాట. మన సింగపూర్ నుంచి మలేషియాకి మనం ఎంటర్ అవుతాం కదా, ఎంటర్ అయినప్పుడు ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ చెకింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన పాస్పోర్ట్, అదే ఫ్లైట్లో మనం మలేషియాలో దిగినప్పుడు ఇమిగ్రేషన్ ఎలా ఉంటుందో ఇలా కారులో కూడా అంతే. మనం ఈ సింగపూర్ నుంచి మలేషియాకి దాటుతున్నాం కదా, దాటినప్పుడు ఏంటంటే వీళ్ళు కూడా పాస్పోర్ట్ అనేది చెకింగ్ చేస్తారు, ఇంక్లూడింగ్ డ్రైవర్ పాస్పోర్ట్తో సహా. ఓకే, మన ప్యాసింజర్స్ ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పాస్పోర్ట్ చెకింగ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా పాస్పోర్ట్ చూపించాలి. అలా అయితే సెక్యూరిటీ చెకింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ చెకింగ్ అయిపోయింది. ఇప్పుడు మలేషియాకి అయితే ఎంటర్ అయ్యాం. ఇదంతా చూసి ఇదంతా మలేషియా అనమాట. అంటే సింగపూర్కి మలేషియాకి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, ఒక 20-30 కిలోమీటర్స్ ఏమో అంతే. పక్క పక్కనే అనమాట. ఈ గోదావరి దాటితే లంక ఎలా ఉంటుందో అలాగే ఇది కూడా అంతే. ఇది ఏంటంటే సెక్యూరిటీ అనమాట. ఇది ఇక్కడ కూడా మనకి ఏంటంటే వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటారు, ప్యాసింజర్స్ 4 మెంబర్సా 5 మెంబర్సా, వాళ్ళ పాస్పోర్ట్స్ ఉన్నాయా లేవని ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మళ్ళీ మనకి పంపించేస్తారు. చూడండి, ఇది మలేషియా అయితే వచ్చేసాం మనం, మలేషియా నుంచి ఎంటర్ అయ్యాము. లొకేషన్స్ అన్నీ కొంచెం సింగపూర్ వ్యూ అనేది వేరు, మలేషియా వ్యూ అనేది వేరు, బట్ రెండు సేమ్, బట్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. బట్ లొకేషన్స్ కానీ అన్నీ కొంచెం సేమ్గా ఉంటాయి. ఇక్కడైతే మనం ఈ హోటల్స్ కానీ బిల్డింగ్స్ కానీ మామూలుగా లేవు అసలుని, పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి మీరు కూడాని. భలే ఉన్నాయి కదా. ఇక్కడ కార్స్ కూడా పెద్ద పెద్ద ప్రీమియం కార్సే ఉన్నాయి అన్నీని. క్యాబ్స్ కానీ ఎక్కువ వీళ్ళందరూ క్యాబ్సే యూజ్ చేస్తున్నారు. క్యాబ్స్ మీదే మనకి ఇండియాలో ర్యాపిడో, ఊబర్ ఎలాగో ఇక్కడ ఇదేంటంటే గ్రాబ్ అనమాట. గ్రాబ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని ఉన్నాయి. మనల్ని అయితే డ్రాప్ చేస్తాడు ఇంకా మన పైలట్ అయితే వెళ్ళిపోతాడు ఇప్పుడు. ఇక మనమైతే ఇక్కడ మనం ఖర్చు పెట్టుకోవడానికి అమౌంట్ అయితే కావాలి కదా మరి. సింగపూర్ కరెన్సీ వేరు, మలేషియా కరెన్సీ వేరు కదా. అందుకే ఏటీఎంకి వచ్చాము. వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు ఫుడ్ తినడానికి. మనం కూడా తినాలి కదా మరి, దానికి కరెన్సీ ఉండాలి కదా. అమౌంట్ అయితే విత్డ్రాల్ చేశాను. మొత్తం మీద కరెన్సీ మాత్రం చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. సింగపూర్లో అయితే మనకి డాలర్స్ అంటారు, ఇక్కడైతే మనకు వచ్చేసి రింగెట్స్ అంటారు అనమాట. ఇవి రింగెట్స్, సింగపూర్లో డాలర్స్. ఓకే, క్యాష్ అయితే మనం తీసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి లొకేషన్ అబ్బా భలే ఉంది కదా, పెద్ద పెద్ద బిల్డింగ్. ఈ బిల్డింగ్లోనే మనం ఇప్పుడు స్టే చేయబోతున్నాం. మనకి 19th floor ఇచ్చారు. అక్కడి నుంచి వ్యూ చూద్దాం నైట్ టైము ఎలా ఉంటుందో ఏంటనేది. ఇంకా ఫుడ్ అయితే తినాలి కదా. చూసారా, అదే కనిపించే రెస్టారెంట్లో మనం ఫుడ్ తినబోతున్నాం ఇప్పుడు. మన వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఫుడ్ అనేది తినేసి నెక్స్ట్ ఇంకా మనం సార్ వస్తున్నారు, సార్ కోసం వెయిట్ చేద్దాం. ముందైతే ఫుడ్ అయితే తినాలి కదా. ఇక్కడ ఏవో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే రైస్ ఉంటుంది సెపరేట్గా, నెక్స్ట్ కర్రీస్ అవి ఉంటాయి. మనం ఇష్టం వచ్చింది మనం వేసుకోవచ్చు. అది మనం ఇంకా ఏంటంటే దానికి ఏదైతే వేసుకున్నామో దానికే మనకి ప్రైస్ అనేది క్యాలిక్యులేట్ చేసి టోటల్ ఎంత అయిందో చెప్తారు. ప్లేట్ వచ్చేసి రైస్ వేసుకుంటే రైసు, నెక్స్ట్ ఫ్రాన్స్ లేదా 2 కర్రీస్ లేదా ఎగ్ ఏమైనా వేసుకున్నాం అనుకో, ఏదైతే వేసుకున్నామో దానికే మనం ప్రైస్ అనేది వేస్తారు. ఫుడ్ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీగా ఉన్నాయి ఫుడ్ కూడాను.
ఇక మనం అన్నీ అయిపోయినాయి. ఇంకా ఫుడ్ అయితే తినేసాను నేను, వీళ్ళు కూడా కొంచెం తిన్నారు. జ్యూస్ బాగుంది, లైమ్ జ్యూస్ చెప్పుకున్నాము. ఇక్కడ మలేషియాలో కొంచెం టేస్ట్ సింగపూర్ దానికి ఇక్కడికి కొంచెం బాగుంది. మలేషియా కరెన్సీని రింగిట్ మలేషియా అని అంటారంట. మరి కరెన్సీ ఎలా ఉన్నాయో ఇందాక మీకు చూపించాను కదా, విత్డ్రాల్ చేశాను క్యాష్. 1000 రింగిట్స్ తీసాను. 1000 రింగిట్స్ ఎంత వచ్చిందో మీకు తర్వాత చెప్తాను నేను, ఇంకా కౌంట్ చేయలేదు. అంటే ఆకలేసేస్తుందని చెప్పేసి ఫుల్గా తినేసాను. చూడండి ఎంత బాగుందో, పెద్ద పెద్ద ప్రీమియం కార్స్. ఫోర్డ్ వెహికల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఎందుకంటే మన ఇండియాలో ఇంకా అది లాంచ్ అవ్వలేదు. కానీ చాలా బాగుందన్నమాట చూడడానికి. అది పోలీసులు యూజ్ చేస్తున్నారనమాట వెహికల్. దారి తప్పిపోతున్నాం ఫ్రెండ్స్ మనం.
వ్లాగ్ చాలా సీరియస్ చేస్తాను, డెడికేటెడ్ యూట్యూబర్.
చాలా సీరియస్, చాలా సీరియస్. ఫుడ్ తినడం అయిపోయింది ఫ్రెండ్స్. వీళ్ళు మలేషియా వచ్చారు కానీ ఇది ఈ మన ఇండియాలో ఉండే పల్లెటూరులో తిరిగి ఏమీ ఇంకా మర్చిపోలేదు. వాళ్ళని పట్టించుకోకుండా అసలని వేస్ట్ వేస్ట్. అమ్మా బీచ్ ఇది, ఏ బీచ్కి వెళ్ళిపోతున్నాం మనం.
బాగుంది బ్రో, వెళ్ళిపోవాలి బ్రో.
బీచ్ బీచ్ అడ్డదారులు వెళ్ళిపోతాం. భలే ఉంది. మనం బీచ్కి వెళ్తున్నాం, బీచ్కి వెళ్తున్నాం, బీచ్కి వెళ్తున్నాం. వేసుకెళ్తాం బండి.
పాజ్ చేసి షార్ట్ తీనా.
సార్ ఎలా ఉంది బండి? బీచ్లో రింగులు ఏం చేస్తాను ఇప్పుడు దీంతో. చీ అమ్మ, ఈ బండి మీద ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం. ఓకే, బుడతగాళ్ళు స్విమ్మింగ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్, వైట్ బీచ్ అని ఉంటుంది, వైట్ శాండ్.
శాండ్ క్యాసెస్ బిల్డ్ చేద్దాం.
ఇప్పుడు మనం కొంచెం సేపు చిన్నపిల్లల్లాగా ఆడుకోవాలి. పర్స్ చేస్తా. టిన్ టిన్ టిడింగ్ టిడింగ్.
మీరు
డుమ్ డుమ్ డుమ్. అయ్యి బాబోయ్, అవన్నీ బొక్కలు అడిపోయి
ఇప్పుడు ఇందులో ఇరుక్కుపోయింది.
బాబోయ్, నా వల్ల అవ్వదు, నేను జారను. చిన్నది ఇదేదో బాగుంది, ఇదే ఆడుకుందాం.
అది చాలా బాగుంది.
అయ్య బాబోయ్,
ఏ లేదు, అది బాగుంది, నిజంగానే బాగుంది అది.
ఏది బాగుంది? ఇదా?
అటు సైడ్ నుంచి ఎక్కు.
అది జారదు, వాటర్ ఉంటే బాగుంటుంది, వాటర్ వచ్చినప్పుడు ఫ్లో బాగుంటుంది.
లేదు జారుతుంది, నాకు జారిందిగా. అటు సైడ్ నుంచి ఎక్కు.
ఇప్పుడేంట
వీరి వీరి గుమ్మడి పండు ఆడదాను రండి.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్. ఇంకా ఫైనల్గా మనం మన ఎంటర్టైన్మెంట్ గేమింగ్ మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ సారు వస్తున్నారంట, ఆన్ the వేలో ఉన్నారంట. సార్ కోసం అయితే మనం ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. ఆరెంజెస్ చూడండి ఎంత బాగున్నాయో, వెరీ టేస్ట్ ఎలా ఉంటే తెలియదు కానీ కలర్ఫుల్గా మాత్రం మంచి నేనే ఆడిపోతున్నాయి చూడడానికి, మంచి చాలా బాగున్నాయి. ఏంటో కానీ ఏదో తీసుకున్నారు మొత్తం మీద. ఏంటిదంటే యాపిల్ ముక్కలు కొన్ని తీసుకున్నారు, కొన్ని ఏమో అప్పడల్లా ఉన్నాయి తీసుకున్నారు. సార్ అయితే వచ్చారు మంచి ఎక్సైట్మెంట్గా, సడన్గా వచ్చారు సార్ నడుచుకుంటూ. చాలా హ్యాపీ అనిపించింది సార్ని కలవడం. అంటే ఆఫ్టర్ లాంగ్ టైం, ఒక 6 months 7 months అవుతుంది సారు లాస్ట్ టైం ఎప్పుడో ఒక బళ్ళారి వచ్చినప్పుడు మీట్ అయ్యాము. మళ్ళీ ఇదే కలవడం సార్ని. సారు మేడం నడుచుకుంటూ వెళ్తున్నారు, సారే మాట్లాడుతాను అంటే బయట డిస్టర్బెన్స్గా ఉంది కదా, కొంచెం మాట్లాడడానికి కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి లోపలికి వెళ్ళి ఏదైనా కాఫీ షాప్లోనే ఏదైనా కూర్చుని ఏదైనా తింటూ మాట్లాడుకుందామని సారు మేము వచ్చాం. మేమందరం మనం కాఫీ షాప్కి వచ్చాం. సార్ హాయ్ చెప్తారు చూడండి ఇప్పుడు. హాయ్ చెప్పండి sir. Thank you, thank you so much sir. Sir అనేది నెదర్లాండ్స్ అనమాట, మంచి బిజినెస్ మ్యాన్ అండ్ పాస్టర్స్ కూడాని సారు. ఎప్పుడో లాస్ట్ టైం ఎప్పుడో కలిసాము, మళ్ళీ ఇప్పుడే కలవడం మలేషియాలోను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది సార్తో కొంచెం ఫన్నీ మూమెంట్స్ అనేవి మాట్లాడుకొని, ఆ తర్వాత కొంచెం బయట ఏమైనా చూడడానికి వెళ్దామని అనుకుని ఇంకా సార్తో కూర్చుని కొంచెం సేపు అయితే మాట్లాడుకున్నాం. అలాగా సార్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి గ్రాబ్ అనేది బుక్ చేసాము. గ్రాబ్ బుక్ చేసాము. అది వస్తే మనం వేరే సార్ అన్నారు ఒక మంచి షాపింగ్కి వెళ్దాము, అక్కడ బాగుంటాయి అని అన్నారు. సరే అని చెప్పేసి మేము వెళ్తున్నాము. ఇదంతా మాల్ అనమాట. ఈ మాల్లో ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది మాల్ అనమాట. ఇది ఈ మాల్ అనేది మనం కొంచెం అలా తిరిగి వద్దామని చెప్పేసి మేమందరం అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, మనకి ఇండియాలో ఉంటాయి కదా రిలయన్స్ మార్ట్ అలాగా డీమార్ట్ లాగా ఇక్కడ కూడా అనమాట. ఇది ఈ మాల్లో చాలా బాగున్నది.
ఇందులో వచ్చేసి మనకి ఏ చికెను మటను అంట ఏ కటింగ్ కటింగ్ చేసేసి కోడి కాళ్ళు, లెగ్ పీసులు, ఇంకా ఇదేదో పిగ్గు చాలా ఉన్నాయి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చేపలు అయితే మంచి నీట్గా ఎలా కట్ చేశారు చూడండి. అసలు మామూలుగా లేదు. ఏవో బతికున్న చేపలను ఐస్లో పెట్టేశారు, మామూలుగా కాదు. ఏం ఊపిరాడక చచ్చిపోయి ఉంటాయి. పీతలు, రొయ్యలు, ఇదేదో ఆక్టోపస్లా అనుకున్నాను, ఆక్టోపస్ కాదంట, అదేదో మరి ఏదో ఫిష్ అన్నారు. Hi ma'am. Fine ma'am. ఇటు చూడండి ఎలా చూస్తున్నాడు మన వైపు. వావ్, బ్యూటిఫుల్ సంగీతం. సారల్ ఫ్యామిలీ ఫుడ్ ఏమీ తినలేదు, తిందామని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ ఏమో గడ్డిని ఏయో ఉన్నాయి, అవి కూడా తినేస్తున్నారు వాళ్ళు. వాళ్ళతో పాటు మీరు కూడా తినండి కొంచెం అని చెప్పారు. మేము సారు, మా బుడ్డి, మా వైఫ్ మొత్తం అన్నీ కలిపి ఏయో కొన్ని కొన్ని ఏయో చూసాం, మరి ట్రై చేద్దాం కదా అని తీసుకున్నాము. మనకి చాలు. ఫుడ్ ఎలా ఉంది సార్? చెప్పండి సార్.
సూపర్.
సో సార్ నిజం చెప్పండి, మరెందుకు ఇవన్నీ ఎలా వదిలేశారు?
సెకండ్ టైం పెట్టిస్తున్నాడు, ఎక్కువ అయిపోయింది.
రైస్ కూడా ఎంత పెట్టుకున్నాను, అది కూడా వెళ్ళదు.
హ్యాండ్ వాష్ ఎక్కడ ఉంది?
ఓకేనా? మెట్రోలో
ఇదేందయ్యా ఇక్కడ వచ్చి మలేషియాలోకి వచ్చి ఇంగ్లీష్ మాట్లాడాలి కానీ, లేకపోతే మీ లాంగ్వేజ్ మలేషియా లాంగ్వేజ్ ఉంది కదా.
ఐదు కూర్చోండి.
మలే
Sir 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 sir. Sir అది
ఏమో
ఏదేదో ఇచ్చేస్తున్నారు, తినేస్తున్నాం అంతే. నాకు ఏదో ఇచ్చారు మొత్తం మీద బన్న అనుకుంటుంది,
బాగా డోనట్, కైండ్ ఆఫ్ డోనట్.
డోనటా ఏదో కైండ్ ఆఫ్ డోనట్.
డోనట్ అంటే ఏముంటుంది?
నాకు వద్దు బాబాయ్, ఇప్పుడున్న దగ్గు చాలు.
కొబ్బరి చాలా బాగుంది.
బాగుందా? అది అయితే అలా వెళ్ళిపోకూడదు, నాదది. దొంగతనం చేశారు ఫ్రెండ్స్ నా దగ్గర డోనట్.
షాపింగ్ అయిపోయింది. ఇక సరదాగా కొంచెం తినేసి బయలుదేరిపోయాము. ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి కదా మరి, ఇంక ఇంటికి వెళ్ళిపోతే. కార్డు ఎక్కడ పెడతాం?
కార్డు ఎక్కడ పెడతాను?
ఇక్కడ ఉంది, ఇక్కడ.
ఓకే,
ఓయ్
దీనికి మళ్ళీ అక్కడ ఆల్రెడీ అలా చేస్తారు కదా, ఇటు చెప్తుంది.
ఓరి అమ్మ, మామూలుగా లేదురా బాబు, ఇదేదో సినిమాల్లో ఇస్తారు చూడు. Car park P1. P1 అన్నా మనం.
Floor
wow,
119 floor.
ఏట్రా బాబు ట్యాబ్లెట్లే ఉన్నాయి. అయ్యో బాబోయ్, 41 ఫ్లోర్స్ అంట.
నొక్కండి.
అది నొక్కవేంటి
Click on the thing. ఇది P1 P2 అని అడుగుతున్నా.
ఫ్రెండ్స్? మనం ఇప్పుడు
ఇది కూడా
19th ఫ్లోర్కి వెళ్ళాలి. అయ్యి బాబోయ్, second, third, fourth, fifth, sixth, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
మళ్ళీ అయిపోయింది పైకి. అదే చేస్తున్నా.
ఇక్కడ నుంచి పడిపోవాలంటే లిఫ్ట్ కిందకి. బాబోయ్,
ఏంటి ఇచ్చాడు? ఏంటి
చెప్పలేను.
చెప్పులేంటి?
ఓపెన్ అయింది, ఓపెన్ అయింది.
బాబు నాకు భయం వేస్తుంది రాము.
నేను వస్తున్నాను బాబోయ్. చీకటి అగాధం.
లైట్లు వేయండి.
ఈ అగాధంలోకి ఎవరు వస్తారు? నేనే, అది నేనే.
పెట్టాలేమో.
ఇదిగో ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం కార్డు ఓపెన్ చేసాం, రిచ్గా ఇందులో పెట్టేస్తాం. అయిపోయి లైట్లు వేసే కరెంట్ వచ్చింది, బిల్లు కట్టాలి, కరెంట్ వచ్చింది. వచ్చేద్దాం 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 వెంటనే. అయ్యో బాబోయ్,
ఉండదు ఉండదు, ఈ ఫీల్ రాదు. మార్చడమే మంచిది.
వావ్ వెరీ నైస్. ఎంత కిందకుందో మన రూమ్ ఎలా ఉందో చూడండి. సరే, ఏమన్నా ఫ్రిడ్జ్లో TV, first bedroom, okay, nice, and washroom, then second bedroom.
అది మా Room.
Light లేదా?
ఇది మా room.
Light light నీ రూమా?
This is my room. Yes, కబ్జా చేసాం మేము.
okay, ఫ్యాన్ బాగాలేదు అయితే. Wow nice. Next ఇంకొక రూమ్ ఏది? ఇదా? వావ్, బాగుంది. ఇక్కడ కూడా వ్యూ పాయింట్ ఉంది చూడండి. వ్యూ పాయింట్ అదిరిపోయింది కదా. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి రూమ్ అనేది వచ్చిందనమాట. వాష్రూమ్ నైస్, వెరీ నైస్, చాలా బాగుంది రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. నీదా? ఓ ప్రైవేట్ బాత్రూమ్ అనమాట.
కబ్జా చేస్తాను బ్రో.
లైట్ ఉంటుంది సార్. మనం 3 డేస్ ఉంటాం. 3 డేస్ బట్టలు వాష్ చేసుకోవడానికి washing machine and shoes and slippers పెట్టుకోవడానికి బయట ఒక కబోర్డ్ ఇచ్చారు. బాగుంది. కుకింగ్ చేసుకోవడానికి మనకి గ్యాస్ ఉంది, హాట్ వాటర్ పెట్టుకోవడానికి కెటిల్ ఉంది, నైఫ్స్ ఉన్నాయి, సిజర్ ఉంది. చాలా బాగుంది, నైస్. మలేషియాలో దీపావళి అనేది అక్కడక్కడ జరుగుతుంది. మనం ఉండే రెస్టారెంట్ పైన నుంచి అయితే కొంచెం వ్యూ బాగా కనిపిస్తుంది. ఇదంతా కనిపించేదంతా బీచ్ అనమాట. బీచ్ వారన అక్కడ కొంతమంది కాలుస్తున్నారు అనమాట. దీపావళికి సంబంధించిన ఇవి ఉన్నాయి కదా, చిచ్చుబుడ్లు వేసారు. మన కొంచెం సేపు అయిన తర్వాత అయితే ఇంకొంచెం బాగుండొచ్చు. చూడండి వ్యూ ఎంత బాగుందో. మనం 19th ఫ్లోర్లో ఉన్నాం ప్రజెంట్. ఇంకా హైట్ 29th floor ఇవ్వాలి యాక్చువల్లీ, బట్ కొంచెం సడన్గా చేంజ్ చేశారు చూడండి. Thank you so much. మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you, bye.